Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకులు, శ్రీ కామాఖ్య అమృత శోధనా సంస్థ వ్యవస్థాపకురాలు Venu Syama Amma. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ, మనం ఇంతకు ముందర మంత్రం యొక్క గొప్పతనం గురించి మాట్లాడుకునే సందర్భంలో శ్రీమాత్రే నమః గురించి మనం వివరణ ఇస్తున్నామమ్మ, దాని గురించి.
శ్రీ అంటే ఆల్రెడీ చెప్పాను ఏంటి అంటే శ్రీ అంటే వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం. మాత్రే నమః అన్నదానికి ఈరోజు చెప్పుకునే ముందు అసలు ఈ వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం ఏంటి అని చెప్పుకున్నప్పుడు మనం అమ్మవారిని అన్ని నామాలతో పాటు ఈవిడికొక్కరికే స్పెషల్గా ఉన్న నామం ఏమిటి అంటే త్రిపుర సుందరి. త్రిపుర సుందరి అంటే ఏంటి అంటే మూడు పురాల్ని పరిపాలించే తల్లి. ఆ మూడు పురాలు ఏంటి అంటే వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం. ఈ మూడు పురాల్ని పరిపాలిస్తుందని చెప్పడానికే మనకి లలితా సహస్రనామాలు తీసుకున్నప్పుడు కూడా మీకు నూట ఎనభై మూడు ఉన్నాయి. ఆ నూట ఎనభై మూడులో ఫస్ట్ అరవై మామూలు సో ఏంటి అంటే స్థూల దేహాన్ని వర్ణిస్తున్నారు. అంటే భౌతిక శరీరం గురించి చెప్తారు. ఆవిడ కళ్ళు ఇలా ఉన్నాయి, ముక్కు ఇలా ఉంది, నోరు ఇలా ఉంది, చెవులు ఇలా అన్నీ చెప్తున్నారు. ఆ తర్వాత రెండు రెండోది వచ్చి అరవై అంటే నూట ఇరవై వరకు ఎక్కడుంది? అరవై ఒకటి నుంచి సూక్ష్మదేహం అంటే లోపలున్న ఆధ్యాత్మిక శరీరం. ఆ తర్వాత వచ్చిన మళ్ళీ ఏంటి అంటే నూట ఇరవై ఒకటో లైన్ నుంచి నూట ఎనభై వరకు కారణదేహాన్ని. ఈ మూడు అయిన తర్వాతే అసలైన ఆవిడ రూపం ఏమిటో చెప్పారు ఆ మూడు లైన్లోనే. నిజంగా లలితా సహస్రంలో మొత్తం అంతా చెప్పింది ఏంటి అంటే ఇది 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 ఇది. దీనికి శ్రీమాత్రే నమఃకి ఏంటండి సంబంధం అని అంటే శ్రీ అంటే ఆల్రెడీ మనకు అర్థమైంది. మాత్రే నమః అంటే కూడా ఏంటి అంటే లక్ష్మీ సరస్వతుల్ని కళ్ళగా కలదు కాబట్టే శ్రీమాత్రే నమః. లక్ష్మీ సరస్వతులు కళ్ళుగా కలగడం అంటే ఏంటి? లక్ష్మి అంటే ఐశ్వర్యం మనకి తెలుసు, సరస్వతి అంటే జ్ఞానం. అంటే ఈ రెండు కళ్ళు ఏంటంటే ఒకటి ఐశ్వర్యం, ఒకటి జ్ఞానం.
కావాల్సిందే అవి కదా
అవి. కానీ ఎప్పుడు వస్తాయి ఐశ్వర్యం జ్ఞానం అంటే? నిజమైన ఐశ్వర్యం జ్ఞానం కావాలంటే మనకేం రావాలి అంటే మూడో కన్ను ఓపెన్ అవ్వాలి. అది ఎవరు అంటే మాత్రే నమః అమ్మే. అంటే ఆ తల్లి యొక్క తత్వం ఏదైతే ఉందో అది ఎక్కడుంది అంటే మూడో కన్ను ఈ భృకుటిలోనే ఉంది. ఈ ఈ జ్ఞాననేత్రం ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో అప్పుడు అర్థమయ్యే ఒకే ఒక విషయం ఏమిటి అని అంటే అసలు ఎప్పుడు అంటే జ్ఞానం అంటే ఏంటో తెలుసు. జ్ఞానం అంటే ఏంటి అంటే నువ్వు బీ ఇన్ ప్రెజెంట్, వర్తమాన కాలంలో మాత్రమే ఉండు.
అయిపోయింది నీకొద్దు, అవ్వాల్సింది నీకొద్దు. అంటే తర్వాత ఏమవుతుందో అని టెన్షన్ పడ్డాం అనుకోండి, అంటే ఇప్పుడు మనకు లేట్ అయింది, ఇక్కడికి రావాలి, మనకు ఓ పది నిమిషాలు లేట్ అయింది, అయ్యో పది నిమిషాలు లేట్ అయిపోతుంది, పది నిమిషాలు లేట్ అయిపోతుంది అని గాబరా పడ్డంలో మనం ఏం చేస్తాము అని అంటే నెక్స్ట్ జరిగే రోజంత కార్యక్రమాన్ని పాడు చేసేస్తాం.
పాడు చేసుకుంటాం. వాస్తవం.
అదే ఈ పది నిమిషాలు మనం బ్యాలెన్స్గా ఉండగలిగితే అప్పుడు ఏమవుతుంది, అసలు ఎందుకు అయిందో పది నిమిషాలు లేట్ తెలియదు కదా.
హ్మ్. అవును.
మొన్నే మీరు చూస్తే అహ్మదాబాద్ ఎక్కాలి, లండన్ వెళ్ళే ఫ్లైట్, ఒక అమ్మాయి ట్రాఫిక్లో ఉండిపోయిందిట. ఫైవ్ మినిట్స్ లేట్ అయింది, బోర్డింగ్ మూసేసామన్నారు, ఆ పాపను ఎక్కనివ్వలేదుట.
ఆ!
కానీ అక్కడ ఏమైంది అంటే ఫ్లైట్లో యాక్సిడెంట్ అయింది, అందరూ ప్రాణాలు కోల్పోయారు.
యాక్సిడెంట్. ప్రాణాలు కోల్పోయారు.
కానీ ఈ అమ్మాయి ఇక్కడ ఉండిపోయింది.
హ్మ్.
అప్పుడు మంచా చెడా అని ఆలోచించామనుకోండి, అంతా మన మంచికే అని చెప్పడానికి కారణం అదే.
అవును. హ్మ్.
దానికి ఎగ్జాంపుల్ కూడా ఉంది. ఏంటి అంటే భారతంలో కౌరవులు పాండవులు అంటే వర్తమాన కాలంలో ఉండడం ఎంత బెస్ట్ అన్నది మనం అర్థం చేసుకోవడానికి, అంతకంటే ఏం లేదు.
హ్మ్.
కౌరవులు పాండవులు ఏం చేస్తారు అంటే పాచికలు ఆడారు. పాచికలు ఆడినప్పుడు శకుని మోసం చేశాడు పాండవుల్ని, అవేవో మాయా పాచికలు తెచ్చాడు, ఏమైంది అందుకని ఓడిపోయారు అని అంటారు.
హ్మ్. ఓడిపోయారు. అవును.
కానీ ఓడిపోయారు రైటే, ఓడిపోయి ఏం చేశారు అంటే అరణ్యవాసం అజ్ఞాతవాసం చేశారు.
హ్మ్.
ఆ చేసిన తర్వాత ఆ టైంలో వాళ్ళు మంచిగా ఏం చేశారు, వాళ్ళ కర్మలన్నీ వదిలించుకుని సాధనలు చేశారు. ఎందువల్ల వాళ్ళు గొప్పవాళ్ళు, పాండవులు ఎలాగూ ధర్మ మార్గపరులు.
అవును. ధర్మ మార్గం.
ఆ అన్ని సంవత్సరాలు అలా చేయడం వల్ల ఏమైంది అంటే ఫైనల్గా నెగ్గాల్సిన కురుక్షేత్రంలో ఏమైంది, నెగ్గారు. ఎందువల్ల ఈ పాచికల్లో కనుక వీళ్ళు గెలిచుంటే దుర్యోధనుడు ఊరుకుని ఉంటాడా?
హ్మ్. లేదు.
కామ్గా ఊరుకుంటాడా వీళ్ళని ఏం చేయకుండా?
అవును. అవును. హ్మ్.
దుర్యోధనుడు ఎలాంటి వాడు?
అవును. దుర్మార్గుడు. <chuckles>
కాబట్టి అందువల్లే కృష్ణుడు అక్కడ ఓడించినా కూడా అంటే ఒక ఒకసారి ఏదైనా మనకి ఫెయిల్యూర్ వచ్చిందని కూడా ఎందుకు బాధపడకూడదు అంటే వర్తమానాన్ని యాక్సెప్ట్ చేయగలిగాము అంటే భవిష్యత్తు చాలా గొప్పగా ఉంటుంది అన్నదే మనకి ఆ భారతం చెప్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇలా ప్రతి స్టోరీలో అంటే రామాయణం తీసుకోండి, ఎందులో తీసుకున్నా సరే పన్నెండేళ్ళకి విశ్వామిత్రుడు తీసుకెళ్ళాడు రాక్షసులను చంపడానికి అంటే జనరల్గా ఏ తండ్రి కొడుకుని పన్నెండేళ్ళప్పుడు పంపించడు.
హ్మ్. అవును.
ఇప్పుడు మనమైనా అమ్మో వాడికి ఏం తెలియదు అంటాం, పిక్నిక్ వెళ్ళినప్పుడు కూడా భయపడతాం.
ఏం తెలీదు. అవునమ్మా.
అలాంటిది రాక్షసులను చంపడానికి దశరథ మహారాజు పంపించగలిగాడు.
హ్మ్. పంపించా.
పంపించిన తర్వాత ఆ ప ఆ పన్నె అక్కడ వెళ్ళినప్పుడు ఆ పన్నెండో సంవత్సరంలో విశ్వామిత్రుడు మంచిగా పంచదశి మంత్రాన్ని బాలా మంత్రాన్ని ఉపదేశం చేయించి ఆయనతో సాధన చేయించి ఆయనలో ఏంటి అంటే ఆత్మశక్తిని పెంచాడు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే పెంచాడో అప్పుడు రావణాసురుణ్ణి కైక పంపించినప్పుడు ఆయన ఈజీగా చంపగలిగాడు. లేకపోతే రావణాసురుడు లాంటి గొప్ప సమవుజ్జిని చంపాలి అంటే ఇంకా ఎంత గొప్పగా మారాలి.
అవును.
ఎందుకంటే శత్రువైనా ఆయన పొగడక తప్పదు.
తప్పదు.
అంత గొప్పవాడు.
అన్ని జ్ఞానాలు తెలిసిన వాడు.
గొప్పవాడు.
హ్మ్.
అందులో యుద్ధ నీతి అన్నీ తెలుసాయనకి.
తెలుసు. హ్మ్.
అలాంటి వాడితో యుద్ధం చెయ్యాలి అంటే ఇప్పుడేంటంటే ఒక మామూలు వాడితో యుద్ధం చేయడం ఈజీ.
అవును.
కానీ నీక్ నీ నీలాంటి వాడో, నీకంటే గొప్పవాడో తెలియని అంత గొప్పవాడితో యుద్ధం చేయాలంటే నువ్వు అంతే గొప్పగా ఎదగాలి కాబట్టి పన్నెండో సంవత్సరం నుంచి ఈయన్ని మారుస్తూ తీసుకొచ్చి ఫైనల్‌గా యుద్ధంలో గెలిచేటట్టు చేశారు.
హ్మ్.
అంటే వర్తమానంలో కనుక ఉండగలిగాము అంటే మనం ఎప్పుడూ కూడా అంతే గొప్పగా ఉంటాం. అంటే ఐశ్వర్యం రావాలన్నా లేదా మనకి జ్ఞానం రావాలన్నా కూడా వర్తమానంలోనే ఉండాలి.
అవును. జ్ఞానం రావాలి.
అదే శ్రీమాత్రే నమః మనకి చెప్తోంది.
హ్మ్. కానీ అమ్మ వాస్తవం మీరు చెప్పిన దాన్ని బట్టి నిజమే కదా! ఇలా ఉంటే ఎంత బావుంటుంది అనిపిస్తుంది. కానీ అసలు ఎలా అమ్మ ఎలా కుదురుతుందంటారు అలా ఉండటం?
ఎ ఎలా కుదురుతుంది అంటే మనసులో చంచలత్వం పోయి ని నిశ్చలత్వం రావాలి. అందుకే అమ్మవారు నిశ్చింత, నిశ్చింత, నిరహంకార, నిర్మోహ, మోహనాశిని అని చెప్తారు కదా!
హ్మ్.
ఆ నిశ్చింత ఏంటంటే ఎప్పుడూ ఎక్కువ ఆలోచనలు ఎవరికుండవో వాళ్ళే ఎలా ఉంటారు అనంటే నిరహంకార, అరహం అహంకారం లేకుండా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ అహంకారం ఎవరికి లేకుండా ఉంటారో నిర్మోహ అంటే మోహం అన్నది తీసేస్తుంది.
ఆ! హ్మ్.
మోహనాశిని పూర్తిగా మోహం అన్న అంటే అట్రాక్షన్స్ అన్నదాన్ని తీసేస్తుంది.
ఆ!
మనం నిజం వైపు ఎంత బాగా ఉంటామో అంత నిశ్చత. ఆ నిజం వైపు ఉండడం అంటే ఓన్లీ ఒకటే దారి. అదేంటి అంటే మీరు ఏ విద్యనైతే నమ్మారో, అంటే విద్య అంటే కూడా ఇదే చెయ్యాలి అని కాదు.
హ్మ్. ఆ!
మనకి మంత్రం చేస్తే ఏమవుతుంది అంటే తొందరగా, ఎందువల్ల అంటే వాళ్ళు ఆల్రెడీ అదే శక్తి ఉందని ఆ మంత్రంలో కనుక్కున్నారు కాబట్టి ఆ మంత్రం చదవడం ద్వారా తొందరగా మనకి ఆలోచన రహిత స్థితి అన్నది వస్తుంది.
హ్మ్. అవును.
అంతేకాకుండా ఇప్పుడు మీరు చేస్తున్న పనినే మీరు భక్తిగా భావించి చేయగలిగారు అంటే తప్పకుండా మీ ఆలోచన అన్నది మార్పు వచ్చేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే మీ పనిలో మీరు కష్టపడడం ఎప్పుడైతే, అందుకే సేవ అని చెప్తారు.
ఓహ్! హ్మ్.
అంటే పూజ ఏది చేసినా అన్నిటికంటే సేవ, ప్రేమ అన్నదే ఫైనల్ అని చెప్పడానికి కారణం ఏంటంటే మన శరీరాన్ని ఎంత కష్టపెడతామో అంత ఆలోచన అన్నది తగ్గిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే మీరు కష్టపడ్డారనుకో ఇంకోళ్ళని మీరు తొందరగా ఏం చేయలేరు,
అవును. ఇబ్బంది పెట్టలేము.
ఇబ్బంది పెట్టలేరు.
వాళ్ళ గురించి మాట్లాడలేము.
ఒకటి వాటి గురించి మాట్లాడలేరు. ఇవన్నీ ఎప్పుడైతే తగ్గిపోయాయో మీ ఆలోచన మీ పని మీదే ఉంటుంది.
కానీ